సృష్టికి మూలం
హాయ్ అండి, ఈరోజు మా కాలనీ దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్లో రేపు Mothers Day సందర్భంగా తల్లికి వందనం ప్రోగ్రామ్ని చేశారు. పిల్లలతోని తల్లికి కాళ్ళు కడిగించి ఆ పిల్లలకి బ్లెస్సెస్ అందించేలాగా తల్లి నుంచి వచ్చిన ప్రోగ్రామ్ని, తల్లికి వందనం ప్రోగ్రామ్ని చేశారు. మాధవి టీచర్ యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. సో ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. Thank you all.
నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మా. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మా. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా. అమ్మంటే అనురాగ జీవని.